హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఈరోజు బంగారం వెండి ధరలు రెండు తెలుగు రాష్ట్రాలలోని భారీగా పెరిగాయని చెప్పుకోవచ్చు. ఫ్రెండ్స్, ఎంత పెరిగాయి అనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. వీడియో మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుకుంటుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. పసిడి ప్రియులకు షాక్ ఇస్తూ బంగారం ధరలు పరుగులు పెడుతున్నాయి. ఆల్ టైమ్ హైకి చేరుకున్నాయి. తొలిసారిగా తులం బంగారం 1,00,000 చేరువలో ఉంది. ఇలా బంగారం ధర పెరగడానికి కారణం అమెరికా అధ్యక్షుడు ట్రంప్ తెరతీసిన ప్రతీకార సుంకాల అని మార్కెటింగ్ రంగ నిపుణులు చెబుతున్నారు. మదుపరులు తమ పెట్టుబడులను పొత్తడిలోనే పెట్టడంతో బంగారం ధర ఆకాశాన్ని తాకుతుంటే అదే బాటలో వెండి ధర కూడా పయనిస్తుంది. ఈ నేపథ్యంలో ఈరోజు తెలుగు రాష్ట్రాలలోని ప్రధాన నగరాలతో సహా దేశీయంగా ఉన్న ప్రధాన నగరాల్లో ఈరోజు బంగారం వెండి ధరలు ఎలా ఉన్నాయో ఇక్కడ మనం తెలుసుకుందాం. హైదరాబాద్లో పసిడి ధర ఈరోజు స్వల్పంగా పెరిగింది. అదే సమయంలో బంగారం ఆల్ టైమ్ హైకి చేరుకుంది. ఈరోజు 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 88,160కి చేరుకుంది. అలాగే ప్యూర్ గోల్డ్ అంటే 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 96,180 రూపాయలకి చేరుకుంది. ఇవే ధరలు తెలుగు రాష్ట్రాలలోని ప్రధాన నగరాలైన వరంగల్, పొద్దుటూరు, రాజమండ్రి, విజయవాడ, విశాఖపట్నంలో కూడా కొనసాగుతున్నాయి. అదేవిధంగా ఈరోజు వెండి బంగారం బాటలో నడుస్తూ స్వల్పంగా పెరుగుదల నమోదు చేసుకుంది. నిన్నటితో పోలిస్తే కిలోకి 100 రూపాయల మేర పెరిగి 1,10,100 రూపాయలకి చేరుకుంది. ఇవే ధరలు హైదరాబాద్తో సహా తెలుగు రాష్ట్రాల్లోని కొనసాగుతుండగా ఢిల్లీ వంటి రాష్ట్రాల్లో వెండి కొంతమేర తగ్గుతుంది. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ రోజు అయితే బంగారం వెండి ధరలు అయితే పెరిగాయి. ఫ్రెండ్స్, ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ న్యూస్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.